గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్య దేవోభ్యో నమః, ఋషిభ్యో నమః. లక్ష్మీ ప్రదాన సమయే నవవిద్రుమాభాం విద్యాప్రదాన సమయే శరదిందు శుభ్రాం విద్వేష విజయేపి తమాల నీలాం దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే. ప్రియమైన శ్రోతలారా, లలితా భక్తులారా, నిన్న నుంచి మళ్ళీ మనం ప్రారంభించాం. ఇంతకుముందు 55 పద్యాలు ప్రసారం చేసింటే నిన్న 70 వరకు వచ్చి 3 ఆశ్వాసాలు ముగిశాయి. మహిషాసుర మర్దిని, మహిషుణ్ణి మర్దించినటువంటి ఆ మహాలక్ష్మి మాయాస్వరూపాన్ని గురించి దేవతలల్లా కృతజ్ఞతాభావంతో స్తుతిస్తున్నారు. ఈరోజు అది ప్రథమం ముఖ్యమైన ఘట్టం. మేధో మహర్షి చెప్తూ ఉన్నాడు, భక్తి తాత్విక భావక ప్రభువతంస, భక్తి తాత్విక భావుక ప్రభువతంస బహుముఖ జ్ఞాన సాధన వైశ్యముఖ్య మహిషమర్దిని చిచ్చక్తి మహిమలెల్లా జన్మ తరించు విన్న అజ్ఞానికైనా. మహారాజా వైశ్య ప్రముఖ ఇద్దరిని ఉద్దేశించి చెప్తున్నాడు. మహిషమర్దిని యొక్క మాయలు కానీ మహిమలు కానీ విన్నట్టయితే జ్ఞానం లేని పామరుడు సైతం ముక్తి పొందుతాడు. మరి అటువంటి మహా మహిమాన్వితమైన కథ మీకు వినచెప్పాను కదయ్యా. మహిషమర్దిని రూపాన మహిమ చాటు అల మహాలక్ష్మి ధైర్య కృత్యాలగాంచి. మహాలక్ష్మి మహిషాసురమర్దిని రూపంగా వాణ్ణి మర్దించింది. ఆ విషయం మరి కళ్ళారా చూసిన దేవతలు ముదము నొందిన దే ఇంద్రాది ముఖ్యులెల్లా ఆమె రాక్షసుని సంహరించి మహిషాసురుడు తిరిగి స్వర్గం ఇంద్రాది దేవతలు ఇప్పించింది కాబట్టి వారు కృతజ్ఞతతో భక్తిను తీయింపబూనిరి ప్రాంజలించి. మనం కూడా ఒకసారి చేయి మోడ్చి మొదటి పద్యమమ్మ చక్కగా ప్రార్థనా శ్లోకంగా ఆలకిస్తాం. సురసంఘంబుల శక్తులం బడసి తేజోరూప శక్త్యాత్మవై ఉరగాధీశ విరించి శంభును తవేద వేదోద్దీప సంభావ్యమై శరణం పొందిన పుణ్యశీలురకు సాక్షాల్లక్ష్మిగా వెలుగుతున్ స్మరణీయంబగు జ్ఞాన సిద్ధులకు మోక్షప్రాప్తి చేకూర్చవే. అమ్మా, దేవతా సంఘం వల్ల కూడా వారి వారి శక్తులు నీకు సమర్పించారు. రాశీభూతమైన ఆ శక్తితో, పుంజీభూతమైన ఆ శక్తితో నీవు మహిషాసురుని మర్దించగలిగావు. నీ గొప్పతనాన్ని గురించి నాగేంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, నాలుగు వేదాలు నిన్ను గౌరవిస్తున్నాయి, అభిమానిస్తున్నాయి, పూజిస్తున్నాయి. శరణమని వచ్చినటువంటి పుణ్యాత్ములకు నీవు సాక్షాత్ మహాలక్ష్మి. ఇక జ్ఞానము మాత్రమే కావాలని స్మరించేవారిని భజించేవారికి మోక్షం ఇస్తావు. ఇటువంటి హో మహాలక్ష్మి, నీవాసల్పిన యుద్ధ కౌశలము వర్ణింపంగ సామాన్యమే. అందరి రాక్షసులను ఒక్కదానివే వధించావు, ఇది సామాన్య విషయమా? లేవో యుద్ధములెన్నియో ఇటుల గుర్తింపన్మది నిల్చని. ఎన్ని యుద్ధాలను గురించి మనం విని ఉండం, ఆ ఏ ఒక్కటైనా శాశ్వతంగా మనస్సులో గుర్తుండిపోయిందా? లేదే, ఈ యుద్ధం గుర్తుంటుంది. నీవే సృష్టికి పూర్వమే నిలచి సందీప్తింపరాశక్తి వై కావే ఆద్యవు మూలమాత దయ సాక్షాత్కారమందింపవే. సృష్టికి పూర్వమే ముగురమ్మలకు మూలపుడమ్ముగా ఉంటూ పరాశక్తిగా ఉంటూ ఆద్య అంటే మొట్టమొదటి రానము సనాతనము అగుతూ ముగురమ్మలకు మూలపుడమ్మ అయినటువంటి మూలమాత వగుతూ ఉన్నావమ్మా. నీ దర్శనము నాకొక్కసారి కావాలమ్మా, సాక్షాత్కరించమ్మా. యజ్ఞకార్యములందు స్వాహాయటంచు హవ్యమర్పింపసురలకాహ్లాదమగును. అమ్మా యజ్ఞకార్యంలో స్వాహ చండికాయ స్వాహ, లలితాంబికాయ స్వాహ, అహంకార రూపిణ్యై స్వాహ, హ్రీంకార రూపిణ్యై స్వాహ, శ్రీంకారం, ఇలా స్వాహ అన్నప్పుడల్లా ఒక్క ఆహుతి వేసినప్పుడల్లా ఒక్కొక్క దేవత పులకించిపోతుంది, వారికి కడుపు నిండిపోతుంది, ఆహారం అవుతుంది. పితరులను స్వధాయంచి శబ్దించువారు శబ్దించవారు అరువు జంతురు శ్రాద్ధాన్నమందుకొనగా. స్వధాయై పితృస్వధ అస్మత్మాతు సుబ్బనరసింహదాయై సుబ్బనరసింహదాయై స్వధాయై నమః స్వధాయై నమః స్వధాయై నమః స్వధ అనాలి. ఆ పలుకు వింటూనే పులకించిపోయి పెద్దలు వీడు తద్దినం పెడుతున్నాడు శ్రాద్ధాన్నం తినేదానికి పరుగులు తీసుకుంటూ వస్తారు. ఈ స్వాహ స్వధా రూపాలు ఎవరివి? ఈ మంత్రశక్తులు. స్వాహ అంటే దేవతలు మహిమర్చడం, స్వధ అంటే పితరులు తరలిరావడం. వీటికి ఈ శక్తిని ఎవరిచ్చారు? నువ్వే కదమ్మా. ముక్తించెందగా సేతుభూతమగుచును బోధించు తత్వార్థ సంరక్తింగూర్పు ప్రపూర్ణ విద్యలకు సారంబీవు. ముక్తిని పొందడానికి మూలహేతు ఎవరంటే నువ్వే. నీవు బోధిస్తున్నటువంటి వేదాంత రహస్యములు, సంపూర్ణ విద్యలు, శాస్త్రములు, కళలు అన్నీ నీవే. వేదోక్తమై భక్తించాటడి పంచకంబునగు శబ్దాంచిత బ్రహ్మమై.
వేదోక్తంలో చెప్పబడినది నవభక్తి మార్గాలు కాదు, 5 భక్తి మార్గాలు. దానికి మూలమే నువ్వు, పరబ్రహ్మస్వరూపము. ప్రోక్తం బహువరనాద బ్రహ్మమగుతున్ రూపింపవే విద్యలన్ విద్యవై. నాద బ్రహ్మము కూడా నువ్వే. చక్కగా గానం చెయ్యి. నిన్న గానం చేసినట్టు ఈరోజు చేయలేకపోతున్నా. అది ఒక్కొక్క రోజు సర్వము నీవేనమ్మా. వ్యవసాయంబున వర్తకంబు వరగోపాలాది సద్వృత్తుల. వ్యవసాయంబు ఆనాడే కాదు ఈనాడు కూడా భారతదేశానికి జీవన ప్రధాన వృత్తి వ్యవసాయమే. మళ్ళీ వర్తకం బిజినెస్, మళ్ళీ పశు సంపద గోపాలాది, ఇవెల్ల కూడా భువనోపాధి సమస్త శాస్త్రములు. భువనంలో జీవించేదానికి ఉపాధి కార్యక్రమాలు పైవి. మళ్ళీ దీనికి శాస్త్రాలు ఉన్నాయి. వ్యవసాయ రంగానికి శాస్త్రం, పశుపాలక శాస్త్రం, వర్తకానికి శాస్త్రం. ఇలా సంబోధింతు శాస్త్రజ్ఞులు. ఆయా సంబంధించిన శాస్త్రాల మీద ప్రామాణికమైనటువంటి సూచనలు తెలియజేస్తూ పేరు మోసిన శాస్త్రజ్ఞులు. భవ పాపౌఘ విమోచనంబు తెలియన్ భాషించు అధ్యాపకులు. ఈ సంసార తాపత్రయాన్ని నుంచి గట్టు వేసేదానికి, పాపాలు నిర్మూలించేదానికి, ముక్తిని ప్రసాదించేదానికి బోధిస్తూ ఉంటారు నా బోటి గురువులు. సవనంబును జరిపించు ఋత్వికులు, యజ్ఞాన్ని జరిపించే వశిష్ఠులు వారు. ఋక్కులు అంటే మంత్రవేత్తలు, యజ్ఞయాజన కర్త కృతులను నెరవేర్చేవారు. అదంతా కూడా విశ్వం అంత నీవే కదా. శాస్త్రాలు, వృత్తులు, మరి అధ్యాపకులు, గురువులు, యజ్ఞవేత్తలు సర్వము నువ్వే. రాగా చంద్రుని వంటి నీ ముఖము తేరందూచి క్రోధంబునంతో కాడించుచు ఆయుధాగ్నిపుడనిన్ ప్రయించగా నెంచు రౌద్రాకారంబున కన్వమల్ముడచి విక్రాంతిన్ ప్రదర్శించు క్రోధాకరము చేస యుద్ధమున మహాహంకారి అయి మూర్ఖతన్. అమ్మా, చంద్రుని వంటి నీ ముఖము చూస్తే, తేరిపార చూస్తే శాంతం వస్తుంది, సాత్విక భావం కలగాల్సిందే. కానీ క్రోధంతో వాడు మహిళను దున్నపోతు కనుక తోకాడించుకుంటూ ఆయుధాలలో నిన్ను త్రోయాలని క్రౌద్ధాకారంతో కనుమలు ముడివేసి వాని పరాక్రమం గిట్టెలతో కొట్టి తోకతో కొట్టి ప్రదర్శించగా మరి మూర్ఖుడు యుద్ధం చేశాడమ్మా. ప్రసన్నమయ్యి ఆ రోజే నీకు కాళ్ళు పట్టుకోవాల్సింది నీ ముఖము చూస్తూనే. నీవు కోపించిన నిర్వంశమనరించి దుష్టదానవ జాతి దునుమగలవు. నువ్వు కోపిస్తే చాలు రాక్షజాతిని సమూలంగా నాశనం చేయవచ్చు. నీవు ప్రసన్నవై నిఖిల భయార్తుల బాధల నుండి కాపాడగలవు. శరణాగత ఉత్సవం కాబట్టి చింతజేరిన వారిని భయం బాపి ఎంతటి బాధల నుండినైనా విముక్తులను చేయగలుగుతావు. నీవు తలిచిన మిమ్మి భక్తుల చెంత ఒకటిగా సమతతో నుండగలవు. నీవు అనుకుంటే భక్తుల్లో కలిసిపోయి నువ్వు ఒకదానిగా ఉంటావు. నిన్ను సేవించిన నేర్పరి సకలార్థ వైభవ స్త్రీలను పడయగలడు. నిన్ను సేవిస్తే అన్నీ నెరవేరుతాయని ఉపాయశాలి గ్రహిస్తాడు. అటువంటి వాడు అన్ని వైభవాలు పొందగలుగుతాడు. నిన్ను సతతంబునర్చించు సాధకుండు సంఘసేవను మురిసెడు సాధుజనుడు. శరణం గచ్ఛామి సంఘం శరణం గచ్ఛామి బౌద్ధం చెప్తూ ఉంది. అటువంటి వాడు ముక్తి పొందుతాడు. నిన్ను నిరంతరము ధ్యానించి ఉపాసించే సాధకుడు ముక్తి పొందుతాడు. ధర్మదాతగ ధర్మదాతగ మెలుగు ఉదారగుణుడు లేదు కాదు అనకుండా ఉన్నదానిలో దానం చేసేవాడు ఉంటాడు. దాత వీళ్ళంతా శక్తి సాయుధ్య సామ్రాజ్య సౌఖ్యము. వీరంతా అమ్మవారి లోకంలో చేరేవాళ్ళే. నిన్ను స్మరింప భయమది నిలచియున్నే, నిన్ను స్మరింప జ్ఞాన సంపన్నుడబడే, దుఃఖ దారిద్ర్యములు బాపు దుర్గవీవు, నీకు సాటివచ్చు దయాళుడు జగతి గలడే. ఇది ప్రధానమైన శ్లోకాల్లో అనువాదం. ఎందా క్వా త్వదన్యాహ. మళ్ళీ భయము పోగొట్టడంలో, జ్ఞానం అందించడంలో, దుఃఖ దారిద్ర్యంలో బాపడంలో నిన్ను మించిన వారు ఎవరమ్మా దేవతలలో దయాగుణం గలవారు. అరుణ నేత్రాలతో అసురుల కల్చగా ఇక్కడ చమత్కృతి. ఎవరి అయినా యుద్ధరంగంలో మరణి సమరాంగణంబున చచ్చుట చచ్చుట. యుద్ధరంగంలో చనిపోతే వానికి వీరస్వర్గం వస్తుంది. మామూలు బయట కూని అయితే ఏమొస్తుంది? అలాగనే రాక్షసులను యుద్ధరంగంలోనే చంపింది, వెలుపల చంపలే. అరుణ నేత్రాలతో అసురుల గల్చగా పరమేశ్వరులే ఎర్రని మూడవ నేత్రం ఈమె ఉంది, దాంతో రాక్షసును కాల్చలేదు. సమరాన వారిని చంపినావు. యుద్ధరంగానికి వచ్చినాక నీతో ఎదురొడ్డి పోరాడేదానికి నిలిచినాక వాడిని చంపావు, వానికి ముక్తి వస్తుంది. అందచందాలతో అలరించి ధనుజుల మాయతో పరిమార్చకుండి. అందచందాలతో మోహింపజేసి వారికి అమృతం దక్కకుండా చేశాడు మహావిష్ణుడు, విష్ణు మోహిని ఆకారంతో. ఈమె అలా మాయతో వారిని అలరించక భైరవీ రూపాన పరంగజేయుచు తురుమున కంఠాలు దృంచినావు. యుద్ధరంగానికి పిలుచుకొని భయంకరమైన ఆకారం ధరించి వారి కంఠాలు అక్కడ దుర్మావు, మోక్షం వస్తుంది. క్రోధభావంబున కూల్చగదనుజులన్ ఘోరాది వారిని కూల్చినావు. కోపం వచ్చినప్పుడల్లా రాక్షసుని చంపకుండా యుద్ధం ఏర్పడినాక యుద్ధంలో చంపావు. దుష్టకృత్యాల జీవుల కష్టపరచి భవ్య యజ్ఞాది కార్యముల్ భంగపరచి సతుల చెరపట్టు దానవ జాతి నరసి వీరమరణంబు గుర్చిన ప్రేమమూర్తి. వారు చేసే దుష్ట కార్యాలు ఇంత అంతా కలవు. సర్వ ప్రాణకోటిని వాళ్ళు కష్టపెట్టారు, యజ్ఞాలకు భంగం కలిగించారు, మునులను హింసించారు, పతివ్రతలను చెరపట్టారు. ఇటువంటి దానవ గుణాలను, ఆ రాక్షసుల కృత్యాలను చూచి వారికి కూడా మోక్షం ఇయ్యాలని మరి ఈ విధంగా వీరమరణం కల్పించావమ్మా. భయద శూలాన మమ్ము కాపాడుమమ్మ. శూలేన పాహినో దేహి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన న పాహి చాపద్యాస్వనేన చ. శూలము, ఖడ్గము, ఘంటము, విల్లు, నారి ఇవి మమ్మల్ని రక్షిస్తాయి. శత్రువుల పాలిటికి భయంకరాలైనా భయద శూలాన మమ్ము కాపాడుమమ్మ, నేనున్నాను, ఎంతటి వాడినైనా మంటు పెడతానని శూలం ధరించావు. ఆ శూలమే మాకు రక్ష. ఖడ్గాన చేతి ఖడ్గాన మమ్ము రక్షించుమమ్మ. ఎప్పుడు ఒకటి పానపాత్ర ఒకటి ఖడ్గం ధరించి ఉంటావు ఉగ్రదేవత. ఆ ఖడ్గమే మమ్ము మాకు రక్ష. మ్రోగు ఘంటా నినాదాన బ్రజుమమ్మ వచ్చేద గంట తీసి ఆ ఘంటానాదానికే గుండెలు అవిసి చస్తారు అంటారు. మమ్ము రక్షించు. వింటి నారీస్వనాన దీవించుమమ్మ. అల్లెత్రాడి ఆ రావంతో మమ్మల్ని రక్షించు. ఇట్టును తీయించి దేవతా నీకమంతా పుష్పగంధానులేపనా పూర్వకృతుల పుష్పులతో పూజ చేసేవారు, గంధం పడేవారు, కుంకుమతో బొట్టు పెట్టేవారు. అంబ నర్చించి ధూపదీపాది క్రియల మన షోడశోపచార పూజ శాంతి గూర్ప మహాదేవి సంతసిల్లి. ఆమె తృప్తిపడింది ఈ దేవతల పూజ. మహిషాసురమర్దిని అనంతం, ఆమె వరాలు ఇస్తుంది చూడండి. కోరిన కోర్కెలిచ్చేదను. ఈరోజు కంఠం నాకు వశంలో లేదు. కోరిన కోర్కెలిచ్చేదా పొంకక జంకక కోరు కొమ్ము, కుంకక జంకక కోరుమన్నా తాకురిమితో సుపర్వులు. మీరేం భయపడాల్సిన పర్లేదు, ప్రసన్నురాలనైనాను, ఏ కోరికైనా కోరుకోండి, కాదు లేదనకుండా ఇస్తాననింది అమ్మ. అప్పుడు దేవతలు కోమల సుస్వర కంఠమప్ప, మృదుమధురమైన కంఠంతో పంకేరుక హస్తతో ననిది. రెండు చేతుల్లో ఎప్పుడు మహాలక్ష్మి పద్మాలు ధరించి ఉంటుంది. అటువంటి మహాలక్ష్మితో అన్నారట, కేలును మోర్చి వినమ్రముట్టులై శీలురై వారి రుహాక్షి దానవ విపత్తుల బాపిన చండి నీవేగా. అమ్మా, పద్మం వంటి కన్నులు గలదానా ఓ మహాలక్ష్మి, రాక్షసుల వల్ల కలిగిన ఉపద్రవాన్ని మహిషాసురుని సంహరించి దానవుల వల్ల కలిగిన ఆపత్తును నుండి మమ్మల్ని రక్షించినటువంటి చండికాస్వరూపిణి భయంకర రూపిణి నీవే కదా. యుగ యుగంబుల దానవులుద్భవించి మారు లోకాల పీడింప పూనుకొనిన వాళ్ళ నమ్మడానికి లేదు. యుగ యుగాల్లో ఉద్భవిస్తారు, పాదాల నుంచి తరలి వస్తారు, ముల్లోకాలు ఆక్రమించదూస్తారు. అప్పుడు జన్మధరించి దుష్ట శిక్షణమనర్చి శిక్ష రక్షణ చేసి ప్రసిద్ధి కొనుమా. అప్పుడు నీవు అవతారం ఎత్తక తప్పదు. శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, దుర్మార్గులను చంపడం, సజ్జను రక్షించడం నీ ప్రవృత్తి గనక కీర్తి పొందమమ్మ. అనుచున్వేడిన వారి ప్రార్థనకు దివ్యానందముంజెందుచున్ అని ప్రార్థిస్తే అమ్మ ఆనందపడుతూ చనుడీ మీదకు లోకముల్ వెరువకన్ సంతోషంబుగా నుండి. మీరు మీ లోకాలకు పోండి. యమలోకుడు యముడు పోతాడు, స్వర్గానికి ఇంద్రుడు పోతాడు. మీ మీ లోకాలకు మీరు వెళ్ళండి, వెరవకండి, సంతోషంగా ఉండుడి. వినుడి రాగల కాలమందు దివికిన్ విఘ్నంబులన్ గుల్ప ఆ ధనుజుల్ దృంపక మాన నేను అనుచు అంతర్ధాన మయన్ భృతిన్. రాగల కాలంలో బాధ్యత నాకు అప్పచెప్పండి. స్వర్గమునకు స్వర్గ నివాసులైన దేవతలకు ఆటంకాలు కలిగించి, విఘ్నాలు కలిగించి బాధలు పెట్టేటువంటి వారు ఉద్భవిస్తే వారిని చంపకుండా వదలను. మీకు ఇక్కడి నుంచి రక్షణ ఇస్తున్నాను, మీకు రాక్షస బాధ ఉండదు. అందుకని మీరు నిర్భయంగా మీ ఇళ్ళకు వెళ్ళమని చెప్పి అంతర్ధానమైందట. మహిషమర్దిని దివ్యమౌ మహిమగాథ నవరసాంచిత పూర్వమౌ నాటకం. మహిషమర్దిని యొక్క ఆమె కథ 9 రసాలతో నిండిన నాటకం లాంటిది. ఇది ఒక దృశ్యకావ్యం. శ్రవ్యకావ్యం కేవలం వింటుంటారు, నిద్రపోతుంటారు, లేస్తుంటారు, మళ్ళీ వింటుంటారు. దృశ్యకావ్యం ఆలే కాదు. కావ్యేషు నాటకం రమ్యం.
కళ్ళు తెరిపించి చూపిస్తాయి నాటకాలు. అందులో పాత్రలు, పాత్రధారులు ఒకరికన్నా ఒకరు మెప్పించడానికి. అటువంటి నవరసాలతో నిండిన నాటకం ఇది. జ్ఞాన దృష్టిని చూచితే సార్వభౌమ, ఓ సుదర్శన సురథ, జ్ఞానంతో దీన్ని అంతగా సూక్ష్మ పరిశీలన చేశావా అనుచు శుంభుని చరితంబు వినిచ మౌని. ఇంకా శుంభుని చరితం వినజెప్పబోతున్నాడు. శుంభ నిశుంభుల చరితం ఇక్కడితో మరి పూర్వ చరిత్ర, దాన్ని ఉత్తమ చరిత్ర, ఇంకా పంచమాధ్యాయం నుంచి అదే మధ్యమ చరిత్ర 3 భాగాలు చేశాడు. ఇప్పుడు 4 అధ్యాయాలు అయిపోయినాయి. 3 అధ్యాయాలు మహిషాసురవధ, 4వ అధ్యాయం అమ్మను స్తుతించడం ముగిసింది. ఇంకా విస్తారమైనటువంటి శుంభ నిశుంభవధ ఉంది. ఇప్పుడు కేవలం మధుకైటభత్ని మహిష ప్రాణాపహారోద్యం. ఇంకా ఎందరున్నారు? హేళా నిర్మిత ధూమ్రలోచనవదే హే చండముండార్దిని నిశేషిక్త రక్తబీజదంచే నిత్య నిశుంభాపయే శుంభత్వం. ఇంకా 6 మంది ఉన్నారు. సరే, ఓం తత్సత్. సర్వం శ్రీ లలితార్పణమస్తు. సర్వం శ్రీ దుర్గార్పణమస్తు. ఓం తత్సత్.